నిరంతరం రైతుల రైతులను ఆదుకుంటున్న ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష రైతు బాంధవుడిగా ఒక వైపు పెట్టుబడి సహాయం అన్నదాత సుఖీభవహిస్తూ మరోవైపు పంట కొనుగోలు చేస్తూ ఇంకోవైపు సాగునీటి వసతి కల్పిస్తూ రైతులకు అండగా నిలిచి రైతే రాజు అన్న నానుడిని నిజం చేస్తున్న మహానుభావుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష గత జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులకు బీమా కూడా దూరమైంది అధ్యక్ష సంవత్సరాల పాటు బీమా ప్రీమియం కూడా ఎగ్గొట్టేశారు అధ్యక్ష కోట్ల రూపాయలు క్లెయిమ్లు పెండింగ్లో చేశారు కానీ కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత ఉచిత బీమాను పునరుద్ధరించాము రైతు భరోసా కల్పించాము కౌలు రైతుల సంక్షేమాన్ని ప్రాధాన్యత ఇస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా పంట రుణాలు మంజూరు చేసి మన కూటమి ప్రభుత్వం అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతు ఆత్మహత్యల్లో ఏపీ దేశంలోనే మూడవ స్థానంలో కౌరు రైతుల ఆత్మహత్య రెండవ స్థానంలో ఉంది అధ్యక్ష ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతులకు రత్నం లాంటి డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆపేసి ఆపేశారు అధ్యక్ష కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ పథకాన్ని పునరుద్ధరించి ఎస్సీ ఎస్టీలకు వంద శాతము సబ్సిడీ ఇస్తూ ఇతర రైతులకు యాభై నుంచి తొంభై శాతం సబ్సిడీలతో సేద్య పరికరాలను అందిస్తున్నాం అధ్యక్ష మైక్రో ఇరిగేషన్ ద్వారా హార్టికల్చర్ని ప్రోత్సహించి నివ ప్రాజెక్ట్ ద్వారా చెరువులను నింపి అలనాటి శ్రీ కృష్ణదేవరాయల్ వారి వైభవాన్ని కళ్ళకు కట్టినట్టుగా రాయలసీమను రతనాల సీమగా ఈరోజు మారుస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా మా నియోజకవర్గంలో కూడా పాడి ప్రొక్యూరింగ్ మీరు మంత్రి గారు చెప్పే విధంగా చెప్తున్నారు దాని మీద డిస్కషన్ ఏమన్నా సలహాలు సూచనలు మీ ఏరియా కావలసినవి ఏమన్నా అధ్యక్ష మీరు మంత్రి గారి లాగా ముఖ్యమంత్రి గారి లాగా మాట్లాడేస్తున్నారు అన్ని మంత్రి గారు అందుకే చెప్తున్నారు మంత్రి గారు చెప్పారు దాన్ని కొంచెం మేము కూడా మా నియోజకవర్గంలో కూడా ప్యాడీ ప్రొక్యూరింగ్ సెక్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష దానివల్ల దరాల వ్యవస్థను వల్ల ఇబ్బంది పడుతున్న రైతులను ఆదుకోవడం జరుగుతుంది అధ్యక్ష రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్ళు అందించాలనే సంకల్పంతో నివా హెచ్ఎల్సి ద్వారా నీళ్ళు ఇవ్వడం ద్వారా లక్షల ఎకరాలు సస్యశ్యామలంగా అవుతుంది అధ్యక్ష రై చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత వరి చీనీ టమాటో అన్ని వర్గాల పంటలకు మద్దతు ధర కల్పించిన అధ్యక్ష రైతు రుణాలు రద్దు చేశారు రైతు రథాలను పంపిణీ చేశారు ఇలా ఎన్నో రైతులను సుఖ సంతోషాల లక్ష్యంగా పనిచేస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం పంట నష్టపోతే నష్టపరిహారం కూడా మనము ఇప్పించే దిశగా ముందుకు వెళ్తున్నాము మా నియోజకవర్గంలో కూడా మొన్న జరిగినటువంటి అకాల వర్షాల గాలుల వల్ల పంట నష్టం జరిగింది అధ్యక్ష మొత్తం ముప్పై వేల ఎకరాల పంట నష్టం జరగగా దీనివల్ల పదకొండు వేల మంది రైతులు నష్టపోయారు దీన్ని కూడా మంత్రి వారులకు మీ ద్వారా తెలియజేస్తూ వెంటనే ఆ నష్టపరిహారాన్ని కూడా వెంటనే చెల్లించవలసిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అధ్యక్ష మూలిగే నక్కకు తాటికాయ పడినట్లు ముందుగానే వాళ్ళు రాడం మా యొక్క వ్యవసాయ మంత్రి ముందుగానే అజానబాబుడు గంభీరంగా చాలా కఠినంగా తూచా తప్పక చెప్పిన అన్ని పాయింట్లను వాళ్ళకు తూచా అనేటట్టుగా చేసినాడు అధ్యక్ష చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్క ఐటెం ఈ ప్రభుత్వం చేసేది వాస్తవం కొన్ని మిస్ అయినాయి కూడా జొన్నలు కొన్నారు